చాలా సంతోషంగా ఉంది. కడప జిల్లాలో చేయడమే చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే నలభై నాలుగేళ్ళుగా పార్టీ పెట్టి నలభై నాలుగేళ్ళు నలభై మూడేళ్ళుగా చేస్తూ ఉంటే ఈ సంవత్సరం కడపలో పెట్టడం కడప జిల్లా వాళ్ళందరూ కూడా అదృష్టం. దాంతోపాటు మా కమలాపురానికి ఇంకా కొంచెం ఎక్కువ అదృష్టం.
అంటే
ఎందుకంటే ఒక పెద్ద ఇంత పెద్ద సంస్థ, ఇంత పెద్ద పార్టీ, నూట ముప్పై ఐదు సీట్లు తీసుకొచ్చిన పార్టీ ఈరోజు మన కడప జిల్లాలో కడప జిల్లాలో కూడా ప్రతిపక్ష లీడర్ ప్రతిప ప్రతి ప్రస్తుత ప్రతిపక్ష లీడర్ అప్పుడు ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లాలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాలో ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జిల్లాలో వేరే పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాంట్లో చేయడం చాలా అదృష్టం. మా కడప జిల్లా అందరికీ కూడా అదృష్టం ఇది. మాకే కాదు, కడప జిల్లాలో ఉండే నాయకులకు కానీ కడప జిల్లా ప్రజలకు కానీ ఎంతో ఇంత మహాభాగ్యమైన సభను ఎప్పుడు చూడలేరు కదా. మా వాళ్ళు ఎక్కడికెక్కడికో పోయి చూడలేరు. మహానాడు అంటే ఒక పండుగ మాదిరి నడుస్తుంది, మూడు రోజులు నడుస్తుంది, లక్షలాది మందితో మీటింగ్ ఉంటుంది, వేలాది మందితో ఒక రెండు రోజులు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీలో వేలాది మంది కా గ్రా గ్రామ కమిటీ కార్యకర్తలతో వీళ్ళందరితో కూడా ఒక పండుగ మాదిరి నడుస్తూ వస్తుంది. మా కమలాపురం నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా బాగా ఒక కష్టం చేసే మనస్తత్వం ఉంది. ఎందుకంటే గతంలో ఏ పెద్ద మీటింగ్ పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు కడపకు వచ్చినప్పుడు, కడప జిల్లాలో వచ్చినప్పుడు కమలాపురం నియోజకవర్గంలోనే పెడుతున్నారు. దానికి మా వాళ్ళందరికీ కూడా ఎట్ట మీటింగ్ చేయాలి, ఎలా చేయాలి, భోజనాలు వసతి ఎట్ట పెట్టాలి, మనం మీటింగ్ను అందరిని అరేంజ్ చేసేసి వచ్చే వాళ్ళకి ఎక్కడ అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు చేయడం మా వాళ్ళకు బాగా అలవాటు. కమలాపురం వాళ్ళకు మా మా కార్యకర్తలందరూ కూడా వందలాది మంది వచ్చేసి ఆ పనులు చేస్తారు. మేమేం బయట వాళ్ళను తీసుకొచ్చేసి వాళ్ళతో వీళ్ళతో పని చేయాల్సిన పనులే. ఇక్కడ ఆ రోజుకు ఆ రెండు రోజులు కావాల్సిన పని. ఇక్కడ మామూలుగా మా దగ్గర అన్ని చోట్ల కూడా అన్ని చోట్ల కన్నా మా దగ్గర ఎక్కువ మంది బాగా ఉంటారు. బాగా గత పది రో మేమైతే నేను రావడం మూడు నాలుగు రోజులు అయింది ఇక్కడికి రావడం జరిగింది, కడపకు రావడం జరిగింది. వాళ్ళు ఏ రోజైతే మొదలుపెట్టి చెప్పినారో చేయాలని ఆ రోజు నుంచి రాత్రింబగళ్ళు కూడా మా వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. ఒక సుమారు ఒక పది ఇరవై జేసీబీలు పెట్టారు, ఒక నలభై యాభై ట్రిప్పర్లు పెట్టారు, డోజర్లు పెట్టారు. సుమారు రోజు ఏడెనిమిది వందల మంది వెయ్యి మంది కూడా పనిచేసే రోజులు ఉన్న అంతలెక్కలు కూడా ఒక పక్క నుంచి మట్టి దొలకొచ్చి పెట్టడం, ఒక పక్క నుంచి గ్రావెల్ దొలక రావడం, ఒక పక్క నుంచి రోడ్లు కూడా రోడ్లకు కూడా వెట్ మిక్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి వేయాలనేది కూడా ఉంది. అవన్నీ కూడా రేపటికి అయిపోతాయనేది మా వాళ్ళు దృఢంగా చెప్తున్నారు. ఈ పని మనం మనం చేసే పని అంతా రేపటికి అయిపోతుంది. మనతో పూర్తిగా గ్రౌండ్ను క్లీన్ చేయడం కానీ, పార్కింగ్ ప్లేసులు క్లీన్ చేయడం కానీ, కావాల్సిన రోడ్లు చేయడం కానీ ఇవన్నీ కూడా మనం చేసేటి.
మిగతా టెంట్స్ అట్లాంటివన్నీ మనం చేసేటే కాదు, బయట నుంచి వచ్చి చేసి వాళ్ళ సౌకర్యాలు చేస్తారు వాళ్ళు దాని దానికి సంబంధించిన వాళ్ళు. తర్వాత వచ్చేటప్పుడు మన మీటింగ్ జరిగే ఆ మూడు రోజులు ఆ ఒక రెండు రోజుల ముందు కూడా మన కార్యకర్తలందరూ మా వాళ్ళు కొన్ని వేల మంది కూడా వచ్చి ఇక్కడ పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన మినీ మహానాడులో పెట్టినప్పుడు మేమందరం వస్తాం, ఒక మండలం నుంచి నాలుగు వందల మంది ఐదు వందల మంది అని వచ్చి పని చేస్తామన్నారు. ఇక్కడ ఎవరికైనా ఆహ్వానంగా వచ్చే వాళ్లకు ఎక్కడ అసౌకర్యాలు జరగకుండా వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళకు కావాల్సిన వసతులు కూడా జరుగుతున్నాయా లేదా, జరగకుంటే ఎక్కడ లోపం ఉంది, ఆ లోపాన్ని కూడా వెనకమ్మడి ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఎక్కడైనా ఆహ్వాన కమిటీ ఉంటుంది, వచ్చే వాళ్ళందరికీ ఉంటుంది, పార్కింగ్ దగ్గర ఉంటారు, అలాగే వంట దగ్గర ఉంటారు, అన్ని చోట్ల కూడా మా వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళకు కావాల్సిన మా వాళ్ళ అందరూ జిల్లా వాళ్ళు కూడా రావచ్చు, కానీ ప్రధానంగా కమలాపురం నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి తప్పకుండా మా కార్యకర్తలందరూ పనిచేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళందరికీ కావాల్సిన వచ్చిన వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు చేయడానికి వచ్చిన వాళ్ళు ఎక్కడ అంటే బయట ఎన్ని మనకు పదమూడు ఇరవై ఆరు జిల్లాల నుంచి వస్తారు. ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఇక్కడ ఇది కొత్త ప్రాంతం, అందులో కడపన అనే కొంత భయం కూడా ఎప్పటి నుంచి ఉంది. కడప అంటే ఒక భయమైన వాతావరణం గతంలో ఉండే నాయకులు ఇక్కడ చేసినారు కాబట్టి ఆ భయం ఉంది. ఆ భయం వల్ల కొందరు ఏమో కడపన కడపన ఎట్టుంటుందో చూద్దామని వచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కడపలో మీటింగ్ జరుగుతుందంటే ఎట్లా జరుగుతుందో, ఎట్లా చేస్తారో, బాగుంటుందా లేదా అనేది చూస్తారు. దానికి గతంలో జరగనంత బాగా జరిగింది అనిపిస్తారనేది మా సంకల్పం. దానికి తగినట్టు నాకు నేను కూడా చాలా సార్లు పోయి ఉన్నాను మహానాడుకు. ఇంత ప్లేసు ఒకే చోట ఎవరికైనా వచ్చే వాళ్ళకి కానీ మీటింగ్లకు వచ్చే వాళ్ళకి కానీ ఎక్కడో మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు చేస్తున్నారు. ఇప్పుడు అందరికీ మనకు మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లలో కూడా లేకుండా ఇక్కడ ఈ బ్రిడ్జి వరకు కూడా తీసుకొచ్చి పెట్టేస్తారు. రైల్వే ఓవర్ ఇక్కడనే పక్కనే ఉంది, అక్కడికి తీసుకొచ్చేసి వచ్చిన వాళ్ళందరినీ అక్కడ వదిలేటట్టుగా ఆ నుంచి పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ జయరాజ్ గార్డెన్స్ కాడ నుంచి అవతల నుంచి ఉంటారు. ఇక్కడ ఎన్ని కూడా పార్కింగ్ మనకు రోడ్డుకి ఇటువైపు అంతా మీటింగు, భోజనాలు, పబ్లిక్ మీటింగు, ఈ మీటింగ్ అన్నీ ఉంటాయి. రోడ్డుకు అటువైపు అంతా పార్కింగ్, రోడ్డుకి ఇటువైపు కూడా పార్కింగ్. విఐపి కార్లన్నిటి కూడా ఒక ఐదు వెయ్యి వెయ్యి కార్లకు ఇటుపక్క కూడా పార్కింగ్ చేస్తున్నారు. దగ్గరగా విఐపీలు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కడి నుంచో దూరం నుంచి నడచకుండా అందరూ కూడా దగ్గరకు వచ్చిపోయేటట్టు కూడా నడుస్తూ ఉన్నారు. దానికి దేవుడు వరుణదేవుడు కూడా రాకుండా ఉంటే కన్నా చాలా అద్భుతంగా చాలా బాగా చేస్తామనేది మాకు నమ్మకం ఉంది, చేసి చూపిస్తాం.
రోడ్డు కూడా మేము ఈ రోడ్డు కూడా బ్లాక్ అయిపోతుంది. ఏదైనా రాయచోటి పోయేటన్నీ కూడా ఊర్లో ఊర్లో నుంచి పోతాయి. మన ఐటీఐ సర్కిల్ పాత రోడ్డు ఉంది, ఆ పాత రోడ్డు మన ఇటుపక్క నుంచి ఒకటి కానీ అటుపక్క నుంచి వచ్చేటి కానీ అన్నీ పక్కన పోతాయి. కాబట్టి ఈ రోడ్లలో అయినా కూడా కొన్ని వేలు పడతాయి, కిలోమీటర్లు ఉన్నాయి. సైడ్ అంతా కూడా రోడ్లు సిమెంట్ రోడ్లు ఇటు ఊర్లు అన్నీ పక్కనే ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకొచ్చేసి అన్ని సౌకర్యం. వర్షం వస్తానికి మనమేమి వర్షం వస్తే చేస్తారు మీటింగు, పబ్లిక్ పబ్లిక్ మీటింగ్ రావాలన్నప్పుడు కొంచెం కష్టం. కొదమయన్నీ కూడా పబ్లిక్ మీటింగ్ కాకుండా కొదమయన్నిటి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దీని అన్నిటికీ సెట్ బ్యాక్ ఇవన్నీ ఉంటాయి. దాంట్లో కావాల్సిన వర్షము చాలా పెద్ద వర్షం వస్తే తప్ప పబ్లిక్ మీటింగ్ కూడా అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగానే చేస్తాను. ఇది గట్టినాలే, ఇక్కడే మట్టి దొల్ల, మట్టి తోలను మట్టి ఎక్కడన్నా మేము ఎక్కడన్నా నారకోలుండి ఎత్తైన చోట అక్కడ కొంచెం దిగబడడానికి ఉంది. ఇక్కడంతా కూడా బాగా ఉంది కాబట్టి ఎక్కడే కానీ సౌకర్యం అసౌకర్యం కలగకుండా చేయాలనేది మా సంకల్పం. అంతా కూడా వెట్ మిక్స్ చేసేసి సుమారు ఆ ప్రాంతం అంతా ఒక పది ఇరవై వెహికల్స్ కూడా పట్టేటట్టు ఉంటాయి. అక్కడ కిందికి దిగి అన్ని దగ్గరగానే దానికి దగ్గరగానే ఆ నుంచి వచ్చేదానికి ఆయన దగ్గరే వచ్చేదానికి దానికి కూడా అన్ని రోడ్లు కూడా ఏర్పాటు చేస్తారు. ఎక్కడే కానీ అసౌకర్యం లేకుండా విఐపీలకు సపరేట్గా వాళ్ళందరికీ కూడా చేస్తారు, కార్యకర్తలకు చేస్తారు. మూడు పూట్ల కూడా భోజనాలు ఉంటాయి. అందరికీ కావ కోరిన భోజనాలు అన్నీ కూడా పెడతారు. అందరికి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా, వాళ్ళకే కాదు బయట నుంచి మన వాళ్ళు వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఈ ప్రాంగణంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తారు.
ఎలా ఉంది?
బాగానే ఉన్నాం సార్. కొంచెం లే చిన్నగా నడుస్తాను కానీ లేచేటప్పుడు కూర్చునేటప్పుడు కొంచెం ఇబ్బంది.
నడుస్తున్నారా? ఓకే ఓకే
కూర్చోండి సార్.
బాగానే కూర్చొని లేస్తాలే
మీరు మీ ఇప్పుడు ఇక్కడ ఎందుకు
ఇంటర్వ్యూ లేదు సార్,
కొంచెం, ఒక్క నిమిషం
పెడుతున్నారు?
ఇంటర్వ్యూ.
కూర్చోండి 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 మీరు.
ఉన్నీలే, మీరు వచ్చిన లేస్తా లేస్తా అయిపోయింది లేండి సార్, అయిపోయింది లేండి సార్, లేస్తున్నాను లేస్తాను, బాగానే ఉన్నాం సార్.
కాదు, అయ్యో అయ్యో అయ్యో. ఏయ్, ఓకే అండి. ఆ, ఓకే అండి. ఆ, అచ్చా అచ్చా, ఓకే ఓకే.
నిజంగా ఇక్కడ చూడాల రావాలంటాడు బాబు లేడంటే ఈరోజు
ఆ.
మొత్తం సార్ అన్న ఏర్పాటు చేస్తాను సార్ మొత్తం అంతా.
కొంచెం చూస్తాం
చాలా సంతోషం అండి.
సార్.
మీరు మీరు ఈ మళ్ళా ముప్పై ఏళ్ళ కుర్రాళ్ళు లేకన్నా మీ అబ్బాయి కన్నా ఫాస్ట్గా తిరుగుతారు ఇంకా.
Thank you. బాగానే తిరుగుతున్నాం.
ఏ?
ఈ కాళ్ళ నొప్పులు లేకుంటే మా స్పీడు రోజు గంటకి ఏడు కిలోమీటర్లు నడుస్తా,
అదే అదే. ఆ, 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 బో ఆ, ఉమ్,
అంత స్పీడ్లో నడుస్తాను. కాళ్ళ నొప్పులు ఈ ఎలక్షన్స్కే వచ్చినాయి.
ఉమ్,
మాతో పాటు రోజు సాయంకాలం ఉదయం నుంచి సాయంకాలం తిరిగే వాళ్ళు బ్యాచ్లు ఉంటారు.
ఆ,
ఇప్పుడు కొంచెం ఇబ్బంది జరిగింది, ఇప్పుడు ఇంకా అయిపోతుంది, బాగున్నా.
అనదర్ వన్ మంత్ అంతే, ఫ్రీ అయిపోతే
ఇప్పుడు మీ అందరి సహకారంతో బాగా నడిచిపోతుందని మా నమ్మకం.
చాలా సంతోషం. టేక్.